నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం.
అవును సార్, ఒకటే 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 గేట్ గేట్ ఒకటే. ఏమైనా ప్రాబ్లమా?
సైడ్ సైడ్ జరుపుకుంటే పోయే వాళ్ళు ఎటు పోతారమ్మా? మీరు ఎటుంటే మీరు అందరు రెండు లైన్లు ఇటు వచ్చేసి ఇబ్బంది. కింద అక్కడ వరకు నిలబడుకుంటే ఒకరు ఒకరు వన్ బై వన్ వస్తే సరిపోతుంది. మీరు అందరూ ఒకసారి మెట్ల పైకి వచ్చేసారు. మీరు ఇక్కడ తోసుకున్నారంటే బయట ఇబ్బంది అవుతుంది. ఆ నిలబడుకుని మీరు బయట వచ్చి లేట్ వస్తారు. ఒక ఇరవై మంది ముప్పై మంది ఉన్నారు, నిదానంగా వేస్తే అయిపోతాయి కదా. కొద్దిగా జరుపుకోండి అమ్మా, ప్లీజ్ అమ్మా, కొద్దిగా జరుపుకోండి అమ్మా, అక్కడ దాకా జరుపుకోండి, కొద్దిగా జరుపుకోమ్మా ప్లీజ్ అమ్మా, అన్న కొద్దిగా జరుపుకోండి, కొద్దిగానే జరుపుకోండి. ఇక్కడ దాకుంటే వాళ్ళు వచ్చే బయట వచ్చే వస్తారు, అది పరిస్థితి. అమ్మా కొద్దిగా జరుపుకోమ్మా, కొద్దిగా జరుపుకో.
మదర్ అండి.
మీరు వేశారు కదా మేడం, వీళ్ళ మదర్ ఎవరు వీళ్ళ తెలియదు అంటే వీళ్ళు వేపిస్తాను డాక్టర్ అంటే.
మదర్ తీసుకుని
ఎందుకు లోపలికి వెళ్ళొచ్చు కదా నువ్వు? సైడ్ జరుపు. పోకూడదు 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 పోకూడదు. మీకు అందుకే సార్ రిలాక్స్ కుర్చీలో కూర్చోమి. మీరు అంతా మెట్ల వరకు ఉంటే ఫ్రీగా వస్తారు. ఆ మెట్ల వరకు ఉంటే చాలు. మీరు అందరూ ఒకసారి పైకి వచ్చేస్తే ఇట్లనే ఉంటుంది, లోపల రాలేరు, బయటకు వెళ్ళారు.
సార్ నాకు కొద్దిగా కోఆపరేట్ చేస్తే ఫ్రీగా అవుతుంది సార్. మీరు ప్లీజ్ దయచేసి కొద్దిగా వెనక్కి వెళ్ళండి, కొద్దిగా వెనక్కి జరుపుకోండి సార్ ప్లీజ్, కొద్దిగా వెనక్కి జరుపుకోండి అమ్మా. మేడం కొద్దిగా వెనక్కి జరుపుకోండి మేడం, కొద్దిగా వెనక్కి జరుపుకోండి మేడం, కొద్దిగా వెనక్కి జరుపుకోండి మీరు, కొద్దిగా వెనక్కి జరుపుకోండి సార్ ప్లీజ్, కొద్దిగా వెనక్కి జరుపుకోండి, ఫ్రీగా జరుపుకోండి. ఇటు పోయే వాళ్ళు ఎటు పోతారు చెప్పండి? మీరు ఇద్దరు ఇటు నిలబడుకుంటే, మీరు ఇటు నిలబడుకుని వీరు నిలబడుకుంటే ఎటు పోతారు చెప్పండి? మీ ఇద్దరు వెళ్ళండి అమ్మా. మీరు అక్కడ నిలబడుకుంటే ఫ్రీగా రావచ్చు, ఆ మెట్లు కాడ ఉంటే ఇద్దరు ఇద్దరు ఫ్రీగా రావచ్చు. మీరు మీరు రానంటే మీ వెనక లైన్లో ఉండాలి కదా. ఇక్కడ పెట్టలేం కదనే. ఎందుకంటే ఇటు తోసుకుంటా అంటే ఏం ఇబ్బంది చూడ, అందరూ నిలబడలేరు. అది అదొకటి ఉందిలే, అదొకటి ఉంది. రెడీ అన్నారు అంటే పరిగెత్తా అందరూ.
సార్, ఓటు హక్కు వినియోగించుకున్నాను. ఓటు హక్కు వేసారా సార్? చెప్తాను సార్. సార్, ఏమన్నా సమస్యలు ఉన్నాయా సార్ లోపల ఏమన్నా?
అంతా బాగా చేస్తూ ఉంటారు.
సార్.
ఇప్పుడే స్టార్ట్ అయింది కనుక మిగతా అందరి ప్రజలను కూడా కోరుకునేది, ఎండ వేడి దాయ పెరగక ముందరే తొందరగా వచ్చి మీ ఓటు హక్కుని వినియోగించుకోండి. వేలు
సురేష్ అందుబాటులో ఉన్నాను సార్.
స్టార్ట్ అవుతుంది.
అద ఇది చాలమ్మా, ఇది చాలమ్మా, నువ్వు పోయిరా పోయిరా పో. ఆటోలు కూడా మనుషులు పెట్టుకున్నాము, ఆటోలు ఉన్నారు, మనుషులు ఆటోలు.
టెన్షన్ నాకు ఉండదు. అదేం పర్లేదు.
అన్నా, మీరు ఉండండి.
ఇలా చూపించండి. పర్లేదు.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.